హాయ్ ఫ్రెండ్స్, నేను మాట్లాడే ముందు రమణ మాట్లాడతారు.
హాయ్ ఫ్రెండ్స్,
గట్టిగా.
గట్టిగానే వినిపెడుతుంది. హాయ్ ఫ్రెండ్స్, సో గుండు బాస్ సినిమా మొత్తానికైతే ఒక వన్ ఇయర్ నుంచి పూర్తి చేసాం. అవుట్పుట్ అయితే బాగా వచ్చింది, ఫుల్ కామెడీగా ఉంది. ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ అందరూ బాగా సపోర్ట్ చేశారు. ఎక్కడ ఏ ప్రాబ్లం లేకోకుండా నీట్గా చేసుకుంటూ వచ్చాం. సో ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రైట్, సెలవు తీసుకుంటాడు మామూలే అది. రైట్, సో గుండు బాస్ ప్రాజెక్ట్కి director, cameraman, what not everything రమణానే. రమణాకి మంచి పేరు వస్తుందని అనుకుంటున్నాను. గుండు బాస్ వల్ల మంచి పేరు రావాలి, తను ఒక మంచి డైరెక్టర్గా సెట్ అవ్వాలి, ఫస్ట్ నేను కోరుకునేది ఇది. సో దీని తర్వాత నా ఆర్టిస్టులు మొత్తం అందరి గురించి నేను మాట్లాడాలి. సో ఫస్ట్ వచ్చేసి లేడీస్ ఫస్ట్ కాదు, జెంట్స్ ఫస్ట్ అనమాట.
లేడీసే ఫస్ట్ సార్.
నో, ఇక్కడ రివర్స్ ఉంటుంది. రైట్, అంతేనా? ఫస్ట్ రమణ గురించి మాట్లాడాలి. రమణకి నేను thanks చెప్పడాలు ఇట్లా ఏం ఉండవు, కానీ ఎందుకంటే నా సొంత మనిషి. ఎప్పుడు కూడా ఒక రకంగా ఈసీకి మరో ప్రాణం రమణ. ఒక రకంగా ఈసీ స్టార్టింగ్ నుంచి స్టిల్ ఈరోజు వరకు నాతో ఉన్న ఏకైక మనిషి ఎవరైనా ఉన్నారు అంటే అది రమణ మాత్రమే. సో అంత స్ట్రాంగ్ ఇంపాక్ట్ ఉంది ఈసీ మీద. తను ఫిల్మ్ ఇండస్ట్రీలో డెవలప్ కావాలని కావచ్చు, what ever it is, తన గోల్స్ రీచ్ అవ్వడానికి ఈసీలో పర్మనెంట్గా ఉండిపోయారు. సో తను ఉన్న ఈ ఎయిట్ ఇయర్స్ ఎక్కడ కూడా ఏ డిస్టర్బెన్స్ లేకుండా చాలా జాగ్రత్తగా ఈసీని ముందుకు తీసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఎన్నో ప్రాజెక్టులు తన కాంబినేషన్లో చేసుకుంటూ వెళ్తూ ఉన్నాము. ప్రతి ప్రాజెక్ట్కి నేను రమణానే డైరెక్టర్గా పెట్టుకోవడానికి కారణం ఏంటంటే మా కాంబినేషన్ అంత బాగా సెట్ అయ్యింది, అండర్స్టాండింగ్ అంత నీట్గా ఉంటుంది. ఏదైనా కూడా చిన్న సైగతో నాకేం కావాలో తనకు తెలిసిపోతూ ఉంటుంది, ఇమ్మీడియట్ కెమెరా పెట్టేస్తూ ఉంటాడు. అంత స్ట్రాంగ్గా మేము ప్రాజెక్టులు చేయగలుగుతున్నామంటే one of the reason Ramana. Okay, Ramana లేకుండా అసలు గుండుబాసే కాదు, ఏ ప్రాజెక్టు లేదు. సో అంత బాగా ప్రాజెక్ట్ని హ్యాండిల్ చేశారు. సో ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా ఏ ప్రాజెక్టులైనా సరే, గుండుబాస్లో కానీ ఫర్దర్ ప్రాజెక్టులు ఏ ప్రాజెక్టులైనా కూడా ఎంత ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా, ఎలాంటి సిచ్యువేషన్లో అయినా కెమెరా ఎక్కడ పెట్టాలన్నా కూడా, ఎంత క్రిటికల్ సిచ్యువేషన్ అయినా సరే ఈ షాట్ రాదు అని ఏ రోజు రమణ చెప్పలేదు నాకు. ఇమీడియట్ చేసేద్దామని అని చెప్పేసి వెళ్ళిపోతుంటాడు. చెట్టు ఎక్కుతాడు కానీ చెట్టు దిగుడు వస్తుందో లేదో మరి తెలియదు, మరి ఎక్కేస్తాడు ఫస్ట్ చెట్టు అయితే ఎక్కేస్తాడు. అన్నా మరి చెట్టు దిగడం రాదని చెప్పేసి మరి కిందికి చూస్తుంటాడు. అప్పుడు మా మా వాళ్ళంతా వెళ్ళి క్యాష్ పట్టుకుంటుంటారు. అవన్నీ కామన్ అనమాట, రొటీన్గా జరిగేటివే. సో ఈ నాకు తెలిసి ఈ చెట్టు ఎక్కడం కూడా ఈ ఈసీలోనే నేర్చుకున్నట్టున్నాడు.
చెట్టు ఎక్కడం దిగడం అనేది ఈసీలో నేర్చుకున్నారు. సో ఏదేమైనా కూడా ప్రతి ప్రాజెక్టులోనూ రమణ ఇంపాక్ట్ అంత బాగా ఉంటుంది. సో రమణ యాజ్ ఏ డైరెక్టర్గా ఇప్పుడు ప్రాజెక్టులు వస్తు వస్తున్న అన్ని ప్రాజెక్టులు తనని డైరెక్టర్గా నిలబెడతాయని ఖచ్చితంగా అనుకుంటున్నాను నేను మరి. సో చూద్దాం ఏం జరుగుతుంది అనేది భవిష్యత్తు నిర్ణయించాలి. ఈవెన్ నో ప్రాబ్లం, ఈ ఈ జరుగుతున్న అన్ని ప్రాజెక్టులైనా కూడా ఏవి బ్రేక్ ఇవ్వకపోయినా కూడా మరొక ప్రాజెక్టు చేయడానికి రమణ ఎప్పుడు సిద్ధంగా ఉంటాడు. అలా అని చెప్పేసి బ్రేక్ ఇవ్వదా అంటే ఖచ్చితంగా ఇస్తాయి. చాలా మంచి ప్రాజెక్టులు, కాన్సెప్ట్ ఓరియంటెడ్, మేము కథను నమ్ముకొని చేస్తున్న ప్రాజెక్టులు ఇవన్నీ. సో మంచి రిజల్ట్ ఇస్తాయని అనుకుంటున్నాను. పబ్లిసిటీ మీకు తెలుసు, నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. కాంప్రమైజ్ అవ్వడం ఉండదు, రొటీన్ పబ్లిసిటీ ఉండదు. కొడితే ఎటు పోయి ఎటు ఎటు నుంచి కొడతామో తెలియదు, అలా పబ్లిసిటీ ఉంటుంది. ప్లాన్ చేసుకోండి. ఈ ఇయర్లో ఖచ్చితంగా ఒక్క సినిమా అయినా కూడా రిలీజ్ ప్రాసెస్ ఖచ్చితంగా ఉంటుందని మీకు మాట ఇస్తున్నాను. ఈ ఇయర్ ఖచ్చితంగా ఒకటి రిలీజ్ ఉంటుంది. మేము ప్రసాద్ ల్యాబ్కి వస్తాం. ప్రసాద్ ల్యాబ్లో ఈ హడావిడి ఇంతకు మించి హడావిడి చేస్తాం. సో గండాలో ఎంజాయ్ చేసిన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తెలుసు ఎలా ఉంటుంది అనేది ఆ హడావిడి. కెమెరా పట్టుకున్న సర్పాకి తెలుసు క్లియర్గా గండా హడావిడి ఎలా ఉంటుంది అనేది. సో అక్కడ నుంచే సర్పా ఇక్కడికి వచ్చాడు. దాని తర్వాత రమణ విషయం పక్కన పెడితే మా ఆనంద్ ఆనంద్ గురించి నేను చెప్పాలి అంటే తను ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్. గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా కూడా సాటర్డే సండే తను లీవ్ పెట్టుకొని అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నా కూడా దగ్గర దగ్గర ఏడు వందల కిలోమీటర్ల దగ్గర నుంచి ఇక్కడికి ఈసీకి వచ్చి షూట్ చేసుకునే షూ షూటింగ్ తనకి క్యారెక్టర్ ఉన్నా లేకపోయినా సరే ఈసీ ఫ్యామిలీతో నేను ఉండాలి అని ప్రతి శనివారం ఆదివారం తను గ్యాప్ తీసుకొని మరీ షూటింగ్కి అటెండ్ అవుతూ తను క్రేజీ సీఎంలో ఇప్పటికీ నాకు గుర్తు, నేను ఎన్నోసార్లు చెప్పాను మళ్ళీ చెప్తున్నా, ఇప్పటికీ నాకు గుర్తు. ఒక చిన్న డైలాగ్ అంతే, చాలా చిన్న డైలాగ్, బ్రష్ తోముకుంటూ, బ్రష్ ఏనా వేపుల్ల వేపులను బ్రష్ తోముకుంటూ డైలాగ్ చెప్తాడనమాట బస్తీ ఏదో సంబంధించి. ఆ చిన్న డైలాగ్ నన్ను బాగా ఇంప్రెస్ చేసింది. అందువల్లే బండ్లాలోను గుండుబాస్లోను ఫుల్ లెంగ్త్ క్యారెక్టర్స్ ఇవ్వడం జరిగింది. సో చాలా మంచి ఆర్టిస్టు. మేబీ కుదిరితే అన్నీ కుదిరితే ఆనంద్ డైరెక్షన్లో ఒక ప్రాజెక్ట్ చేసే ఆలోచన నాకు ఉంది. సో అది త్వరగా ఇంప్లిమెంటేషన్ జరగాలని నేను అనుకుంటున్నాను. సో ఆనంద్ అది ఫుల్ఫిల్ చేసుకో మరి, ఓకేనా? రైట్. ఆనంద్ డైరెక్షన్లో అంటే షార్ట్ ఫిల్మ్ కాదు డార్లింగ్స్, సినిమా సినిమా చేసే ఆలోచన ఉంది నాకు. సో మరి ఆనంద్ ఆ అవకాశాన్ని నిలబెట్టుకుంటాడని నేను అనుకుంటున్నాను. నీ షార్ట్ ఫిల్మ్ ఎలా ఉన్నా సరే ఒక థియేటర్ మూవీ నీతో చేయించాలనేది నా మనసులో కోరిక. సో ఖచ్చితంగా అది నిలబెట్టుకుంటారని అనుకుంటున్నాను, ఓకేనా? రైట్. దాని తర్వాత సత్యరెడ్డి గారు. సత్యరెడ్డి గారి గురించి నేను ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. తనకు బేసిక్ స్టేజ్ నుంచి, ఏమీ తెలియని స్టేజ్ నుంచి ఈరోజు అబ్బూరంగా ఆహా ఎంత బాగా చేస్తున్నాడు, ఏ క్యారెక్టర్ ఇచ్చినా కూడా దాన్ని నమిలేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అంత బాగా ట్రైన్ అయిపోయారు సత్యరెడ్డి గారు. గ్రేట్ సార్, మీరు నిజంగా మీకు బిజినెస్లో అవన్నీ పక్కన పెట్టి ఈ వన్ ఇయర్ కాలంగా కంటిన్యూగా మాతో ట్రావెల్ అవుతూ ఎన్ని పనులున్నా అన్ని పక్కకు పడేసి సాటర్డే సండే వస్తే వైజాగ్ నుంచి బ్యాగ్ వేసుకుని పొలవమని వస్తున్నారనమాట. సో సత్యరెడ్డి గారు, thank you so much. ఈ ఇంపాక్ట్ ఆర్టిస్ట్గా మీకున్న పవర్ అలాగే పెట్టుకోండి. ఎక్కడ ఏ ప్రాజెక్ట్కి వెళ్ళినా కూడా ఇలాగే డైరెక్టర్స్తో మంచిగా ఉండండి, మంచి భవిష్యత్తు ఉంది. సో హ్యాపీగా ప్లాన్ చేసుకోండి, ఒక ఆర్టిస్ట్గా సెటిల్ అవ్వండి. ఓకేనా? రైట్. నాకు తెలిసి గుండు బాస్, బండ్ల ఈ రెండు ప్రాజెక్టులు మంచి బ్రేక్ వస్తాయని అనుకుంటున్నాను సత్యరెడ్డి గారికి. సో మరి దాన్ని బ్రేక్ వచ్చే ఆ ప్రాసెస్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఓకేనా? రైట్. దాని తర్వాత మా మహేష్. మహేష్ స్టార్టింగ్ స్టేజ్లో మహేష్ పెద్ద యాక్టింగ్ స్కిల్స్ ఉన్నాయని అనుకోలేదు నేను. ఎప్పుడు నాకు మహేష్ ఒక మంచి ఆర్టిస్ట్గా అనిపించాడంటే బండ్లాలో అరుస్తాడు అనమాట, బండ్లా అని అరుస్తాడు కత్తి పట్టుకొని, మొత్తం బ్లడ్ అంతా మొహం మీద వేసుకొనేసి కేకేస్తాడు. సో ఆ సీన్ నాకు ఇప్పటికీ గుర్తుంది, ఎక్స్ట్రాడనరీగా చేశాడు ఒక చెరువు దగ్గర. సో అప్పటి నుంచి తనని నేను ఒక ఆర్టిస్ట్గా గుర్తించడం స్టార్ట్ చేశాను. సో ఆ ఇంపాక్ట్ బండ్లాలో తను చేసిన ఇంపాక్ట్ ఎలా అయిందంటే గుండు బాస్లో మేజర్ క్యారెక్టర్కి దారి తీసింది అది. సో దాని తర్వాత <laughs> పిలక పెట్టుకొని ఇక్కడ కామెడీ చేయడం, గుండు బాస్లో చాలా బీభత్సంగా రెచ్చిపోయాడు. చాలా మంచి ఆర్టిస్ట్ తను, ప్రూవ్ చేసుకుంటాడని అనుకుంటున్నాను నేను. సో కంగ్రాచులేషన్స్ మహేష్. దాని తర్వాత మా రాఖీ. రాఖీ గురించి నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. తను డిఫాల్ట్ ఒక ఆర్టిస్ట్గా కనిపిస్తూ ఉంటాడు. మేజర్ విలన్ క్యారెక్టర్స్కి పెట్టింది పేర్లు అనిపిస్తారనమాట. నాకు తెలిసి ఫస్ట్ రోజు బండ్లలో నా మొహం మీద డ్రింక్ డ్రింక్ మందు డ్రింక్ కొడతారట, మొహం మీద కొట్టి లంజా కొడక అని తిడతాడనమాట. నాకు ఇప్పుడు గుర్తుంది. ఎంతగా అంటే నాకు జల్లు అన్నది, నాకు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంతగా తను చేస్తాడని చెప్పేసి. సో అంత ఇంపాక్ట్ తను చాలా చాలా బాగా చేశాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎక్కడా తను తగ్గింది లేదు. కంటిన్యూగా కంటిన్యూగా ప్రాజెక్టులు చేసుకుంటూ వెళ్తున్నారు. నేను విలన్ అని చెప్పాను కదా, విలన్ ఆ బాడీ లాంగ్వేజ్ అలా చూస్తూనే విలన్గా అలా ఒక రేంజ్లో కనిపిస్తాడు. కామెడీ అంత బాగా చేస్తాడని నేను ఎక్స్పెక్ట్ చేయలే. గుండు బాసులో అంతే రేంజ్లో కామెడీ చేశారు. సో ఆర్టిస్ట్లో వేరియేషన్స్ అంటే అవి, ఆ వేరియేషన్ చూపించేవాడే ఆర్టిస్ట్ అవుతాడు. అపీరెన్స్ విలన్గా కనిపించినా కూడా సో ఒక్కసారిగా ఇటు డైవర్ట్ అయిపోయి కామెడీ చేయడం అనేది చిన్న విషయం కాదు. చాలా చాలా బాగా కామెడీ చేశారు. సో గుండు బాస్లో వన్ ఆఫ్ the highlight తన అన్సారీ క్యారెక్టర్ ఉంటుంది. సో తన కోసం, ఆ క్యారెక్టర్ కోసం నాకు తెలిసి ఒక వన్ ఇయర్ కాలంగా వెయిట్ చేశాడు. తను వచ్చాడు, ఈజీగా వచ్చాడు. వచ్చిన తర్వాత దానికి లీడ్ సంబంధించిన సీన్లు అయిపోయాయి, కట్ గుండు బాస్ షూటింగ్ పక్కకు పెట్టేసి వేరే సీన్లు షూట్ చేసుకుంటూ గండా మీదకి వచ్చేసాం. సారీ గండా అంటున్నా, గండా ఇంపాక్ట్ పోదాం మనకు. సో బండ్ల మీదకి వచ్చేసాం.
బండ్లాలో తను నెగిటివ్ క్యారెక్టర్ చేయడం అన్నీ అయిపోయాయి. కానీ ఈ క్యారెక్టర్ గుండు బాస్లో తను చేసిన ఆ క్యారెక్టర్ కోసం ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల వరకు వెయిట్ చేశాడు. నా క్యారెక్టర్ రావాలి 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 అని చెప్పేసి వచ్చినంత వరకు వెయిట్ చేసి దాన్ని దూల తీర్చేశాడు. క్యారెక్టర్ దూల తీరిపోయింది అనమాట, అంతగా చేశాడు క్యారెక్టర్, హైలైట్ అనమాట. So great great thing. So మరి అలాంటి ఆర్టిస్ట్ మా ఈసీలో ఉన్నందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. Thank you Ansari Saab, thank you. <laughs> Right. దాని తర్వాత మా సర్పరాజ్, సర్పరాజ్ తను ఒకప్పుడు నాకు, ఇప్పుడు కొంచెం బ్రేక్ తీసుకున్నాడు సాయి. ఈసీలో సాయి మీ అందరికీ తెలుసు. సాయి ఎంత బాగా అంటే నాకు నా వ్యవహారాలని తను చూసుకుంటూ ఉంటారో అందరికీ తెలుసు. ఆ ప్లేస్ని మళ్ళా రీప్లేస్ చేశాడు సర్ప. నాకు ఏం కావాలన్నా కూడా సెకండ్లో జేబులో పెట్టుకుంటాడు అన్నీ. తక్కువ నీరు పెన్ను కావాలంటే ఇస్తాడు, ఇటు కావాలంటే ఇస్తుంటాడు, అన్నీ ఇస్తూనే ఇస్తూనే ఉంటాడు. ఇంక్లూడింగ్ వాటర్ వాటర్తో సహా తను చూసుకుంటూ ఉంటాడు. చాలా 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 బాగా కలిసిపోయారు నాకు. తను తను ఓ రోజు షూటింగ్ రాకపోతే అరే నేను తచ్చాడుతుంటాను అనమాట, అరే పెన్ ఎక్కడ పేపర్ ఎక్కడ అని చెప్పేసి. అంతగా తను నాకు బాగా ఇన్బిల్ట్ అయిపోయాడు నాకు. దాంతోపాటు మీకు ఎన్నోసార్లు చెప్పాను, మరలా చెప్తున్నాను, కమింగ్ ప్రాజెక్ట్ నందీశ్వరుడు, నందీశ్వరుడులో ఫుల్ లెంగ్త్ క్యారెక్టర్ని సర్పాతో చేయిస్తున్నాను. సర్పా బాడీ లాంగ్వేజ్ ఎలా ఉన్నా సరే ఎలా ఉన్నా సరే నువ్వు ఇంకా తగ్గినా ఇంకా పెరిగినా సరే నీతో క్యారెక్టర్ చేయించేదే చేయించేది దీని అమ్మ, అంతే, తగ్గేది లేదు, అంతే, సమస్య లేదు, తనతో చేయించేదే అనమాట. ఫిక్స్ అయిపో. ఫస్ట్ క్యారెక్టర్ నందీశ్వరులో ఫస్ట్ క్యారెక్టర్ ఫిక్స్ అయ్యింది సర్పాదే.
గుమ్మడికాయ స్టార్ అంట.
సో సర్ప అంత బాగా అంటే నాకు తెలిసినంత వరకు బండ్ల గుండుబాస్లో ఎవరు కూడా అంటే పొరపాటున మా ఆనంద్ కొన్ని కారణాల వల్ల రెండు మూడు వారాలు రాలేకపోయాడేమో కానీ సర్ప మాత్రం ఎక్కడా తగ్గలేదు. ఏ వీక్ కూడా మిస్ అవ్వకుండా కంటిన్యూగా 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 వస్తూ ఒక్క వన్ వీక్ ఎప్పుడో పొరపాటున అది కూడా పర్మిషన్ తీసుకొనేసి గ్యాప్ ఇచ్చాడు. ఆ రోజు మాత్రం నాకు మైండ్ పనిచేయలేదు. నేను బాగా తనకి అంటే మనకు నాకు కావాల్సిన వర్క్స్ అన్నిటికీ తను బాగా అలవాటు పడిపోయారు. సో దానివల్ల ఏంటంటే నేను కొంచెం ఆ రోజు పెద్దగా వర్క్ చేయలేకపోయాను. నేను బీ ఫ్రాంక్ చెప్తున్నాను అనమాట. సో మళ్ళీ మరుసటి వారము నెక్స్ట్ వీక్ మళ్ళీ సర్పా వచ్చాడు, మళ్ళీ అన్నీ సెట్ అయిపోయాయి అలా అనమాట. అంటే ఈ ఫీలింగ్ నాకు గతంలో మన సాయి ఉన్నప్పుడు ఉండేది. సో తర్వాత సర్పా వచ్చినప్పుడు ఆ ఫీల్ ఉంది. సో ఇప్పుడు కూడా నాకు అన్ని తన తన దగ్గర ఉండి అన్నీ చూసుకుంటూ ఉంటారు, క్యారెక్టర్ ఇచ్చింది చేసుకుంటూ ఉంటారు చాలా చాలా బాగా. సో మాకు బాగా దగ్గరగా ఉన్న సర్ప అంటే మాకు చాలా ఇష్టమైన మనిషి. అండ్ మా animal star, night calling star, night పన్నెండు దాటిన తర్వాత తన కాల్ వస్తుంది ఎవరికైనా కూడా. పన్నెండు తర్వాత లేపి వాళ్ళని లేపి ఫోన్ కాల్తో లేపి, సార్ మీరు పడుకున్నారా లేదా అని అడుగుతారనమాట. బుద్ధున్నోడు ఎవడైనా పన్నెండు తర్వాత పడుకోకుండా ఉంటాడా? లేపి మరీ చెప్తా అడుగుతాడు అనమాట, పడుకున్నారా లేదా? ఏమంటారు పొరపాటున, లేదు లేదు రండి చెప్పండి మేలుకున్నాను అంటారు అనమాట. ఏమంటే అయితే ఒక స్టోరీ చెప్తా వినండి అంటారు అనమాట ఆ టైంలో. సో అలాంటి సూపర్ డూపర్ క్యారెక్టర్ అది.
Super duper.
So అలాంటి క్యారెక్టర్ అఫ్కోర్స్ ఇది నేను సరదాగా చెప్తున్నాను కానీ, సో చాలా ఈ గుండు బాస్లో కావచ్చు, బండ్లలో కావచ్చు, తన ఇంపాక్ట్ చాలా ఉంది. ఎస్పెషల్లీ స్క్రిప్ట్ రైటింగ్లో తను ఇచ్చే డైలాగ్ వర్షన్ కావచ్చు, ఈ గుండు బాస్ రీసెంట్ టైమ్స్లో ఇంత బాగా షూట్ చేయగలిగామంటే వన్ ఆఫ్ the reason మా రాహుల్. రాహుల్ లేకుండా అసలు గుండు బాస్ను అంత స్ట్రాంగ్గా చేసేవాళ్ళం కాదు. ఎందుకంటే మావి సీన్స్ అన్నీ అంటే ఆన్ స్పాట్ మేము ఇంప్రూవైజ్ చేసుకునేసి, ఓన్లీ సింగిల్ లైన్ ఆర్డర్ మాత్రమే ఉంటుంది. సింగిల్ లైన్ ఆర్డర్ పట్టుకొనేసి ఈరోజు సీన్ ఇది అని చెప్పేసి అనుకుంటాము. అప్పటికప్పుడు సీన్ని రాసుకొనేసి రీరైట్ చేసుకునేసి అప్పటికప్పుడు సీన్ రెడీ చేసుకొని షూట్కి వెళ్ళిపోతూ ఉంటాం. ఎంత మజా వస్తుంటుందంటే అది ముందే రాసుకొనేసి ఏదో ఆర్టిఫిషియల్గా చేయడం అనేది మాకు కుదరదు అనమాట. సో మేమంతా అలా ఆన్ లొకేషన్లోనే స్క్రిప్ట్ డిజైన్ చేసుకునేసి వెళ్ళిపోతుంటాం. సో దాంట్లో సర్ప అండ్ రాహుల్, మా ఆనంద్, వీళ్ళు ముగ్గురు రైటర్స్గా వాళ్ళు పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్ అయ్యి సీన్స్ బాగా రావడానికి నాకు బాగా సపోర్ట్ చేశారు. వాళ్ళు లేకుండా ఖచ్చితంగా గుండు బాస్ కానీ బండ్లా కానీ ఇంత బాగా వచ్చేటైతే ఖచ్చితంగా కాదు. ఓకేనా? క్లాప్స్ కొట్టచ్చు ఇప్పుడు. So that is Rahul. రాహుల్తో cinema చేయాలంది కానీ రాహుల్ ఏమో యానిమల్ స్టార్తో సినిమాలు చేయాలంది కానీ, సో తను ఎప్పుడు వస్తాడో ఎప్పుడు ఉంటాడో ఎప్పుడు నైట్ కాలింగ్ స్టార్ అంటావా? ఓకే. ఆహా, తనతో ఒక ప్రాజెక్ట్ మంచి ప్రాజెక్ట్ ఒకటి చేయాలంది కానీ మంచి మంచి అంటే వే వేరే లెవెల్ స్టాండర్డ్ థాట్స్ ఉంటాయి తనవి. సో తనతో చేయాలని ఉన్నా కూడా తనకున్న పరిస్థితులు వాటి వల్ల ఏంటంటే కొంచెం చూసుకొని తన వీలును బట్టి నేను ప్రాజెక్ట్ ప్రిపరేషన్ ప్లాన్ చేయాలని అనుకుంటున్నాను. కన్ఫర్మ్గా ప్రాజెక్ట్ ఉంటుంది, కాకపోతే ఎప్పుడు ఉంటుంది అనేది యానిమల్ స్టారే చెప్పాలి. <laughs> So that is the thing. And మా ఎమ్మెల్యే, సర్పంచ్, ఉప సర్పంచ్ గురించి చెప్పాలి. హైనా స్టారా? మా వార్డ్ వార్డు మెంబరా? చా సర్పంచ్ సర్పంచ్ సార్ గురించి అదే ఎటు పోతుంది కెమెరా, అది పోలేదా? రైట్.
రైట్, మా సర్పంచ్ గురించి చెప్పాలి. సర్పంచ్ నాకు మొదట పరిచయం అయింది ఆర్టిస్ట్గా కాదు, మరి అంటారా, డిస్ట్రిబ్యూటర్గా నా దగ్గరకు వచ్చారు. గండా డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నారు. సో గండా డిస్ట్రిబ్యూషన్ తీసుకొని స్టిల్ ఇప్పటికీ తను ఇచ్చిన అడ్వాన్స్ నా దగ్గరే ఉంది, ఎవరికి ఇంకా తెలియదు అది. సో తను మర్చిపోయి ఉండొచ్చు కానీ నాకు గుర్తుంది, తను ఇచ్చిన అడ్వాన్స్ నా దగ్గర ఇప్పటికీ భద్రంగా అలాగే ఉంది. సో కమింగ్ ప్రాజెక్ట్ అది ఏ ప్రాజెక్ట్ అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు, ఫస్ట్ డిస్ట్రిబ్యూటర్ మా సర్పంచ్ గారే. క్లాప్స్ అండి. తను తనకు తెలుసు క్లియర్గా, నేను అడిగినా అడగకపోయినా సార్ నాకు ఇస్తారు అనేది తనకు క్లియర్గా బాగా తెలుసు. సో ఒక స్పెషల్ అట్మాస్ఫియర్లో నెక్స్ట్ ప్రాజెక్ట్ పబ్లిసిటీ స్టార్ట్ చేస్తున్నాను. సో ఫస్ట్ డిస్ట్రిబ్యూటర్ తను ఉంటారనమాట. సో తను డిస్ట్రిబ్యూషన్ తీసుకొని వీళ్ళకు ఫ్రీ టికెట్లు ఇచ్చేదంతా మరి త్రినాదే, సర్పానే త్రీ టికెట్లు ఇవ్వాలి మరి. సో అట్లా అనమాట. సో దాని తర్వాత ఇమ్మీడియట్ ఒక వారం పది రోజుల తర్వాత అనుకుంటా, సార్ నేను ఆర్టిస్ట్గా కూడా చేస్తాను సార్ అని చెప్పేసి మళ్ళీ మెసేజ్ పెట్టాడు. సరే ఆర్టిస్ట్గా ఏమైనా సరదాగా చేస్తున్నాడేమో, సరే చేయనీలే అనుకున్నాను. అంటే నేను ఒక డిస్ట్రిబ్యూటర్ లాగానే చూసేవాడిని. సరే అంత సీరియస్గా తీసుకోవడేమో అనుకున్నాం, వస్తారు పోతుంటారు, ఈ కామన్ నేను చూస్తూనే ఉంటాను కదా జనాల్ని అనుకున్నాను. కానీ వచ్చాడు. వచ్చిన తర్వాత ఈ గుండు బాస్లో గుండు బాస్లో ఎంట్రీ ఫస్ట్ గుండు బాస్లో డైరెక్ట్ ఎంట్రీ ఇచ్చిన తర్వాత అనుకోకుండా సర్పంచ్ క్యారెక్టర్ని వేయడం జరిగింది. తనకు వేయాలని లే అంటే ఆ క్యారెక్టర్ ఇవ్వాలని ఇవ్వలేదు, అనుకోకుండా జరిగింది అది. అది ఇంతింతాయి వటుడింతాయి అని చెప్పి గుండు బాస్ మొత్తం అల్లేశాడు. గుండు బాస్ను టోటల్గా చుట్టేశాడు అనమాట. గుండు బాస్ ఎక్కడ ఉంటే అక్కడ సర్పంచ్ ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. నేను గండాలో రమణ చేసిన రామస్వామి క్యారెక్టర్ ఎంత బాగుంటుందనో అనుకుంటుంటానో, సో గుండు బాస్లో ఎమ్మెల్యే ఈ సర్పంచ్ క్యారెక్టర్ అంత బాగుంటుంది. Superb superb superb. ప్రతి చోట పంచులు ఉంటాయి. మీరు పొట్ట చిక్కలాయలు నవ్వేది ఈ క్యారెక్టర్ గురించే, అంత బాగా చేశాడు క్యారెక్టర్. బీ ఫ్రాంక్ చెప్తున్నాను, గుండు బాస్లో నా గురించి కాకుండా తన గురించి వెయిట్ వెయిట్ చేయండి. ఎక్సలెంట్ ఎక్సలెంట్ అనమాట. ఓకేనా? రైట్. ఇంకా మా పిల్లల గురించి చెప్పాలి. పిల్లలు మా శ్రీవల్లి, శ్రీవల్లి ఎంత టాలెంటెడ్ అనేది నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చిన్నపిల్లలకి దిష్టి తగులుతుంది. So extraordinary talented person. మీరు గుండు బాస్లో చూస్తారు, గుండు బాస్లో చించి ఆరేసింది అనమాట క్యారెక్టరు. సో మరి మీరు నేను చెప్పడం కంటే తను చూడడం మీరు బెటర్. ఓకేనా? రైట్. మా డార్లింగ్ శివచరణ్, నా కొడుకు పేరే పెట్టుకున్నాం అనమాట.
ఇంకో శివచరణ్.
ఆడు ఇంకో శివచరణ్. రైట్. శివచరణ్ గురించి చెప్పాల్సింది అంటే నేను ఆటలో అరటిపండులాగా తీసుకున్నాను. కావాల్సిందేనా? తీసుకో.
ఆటలో అరటిపండులాగా తీసుకున్నాను, కానీ బాంబే బాబు అనే క్యారెక్టర్ ఉంటుంది. ఆ క్యారెక్టర్కి అసిస్టెంట్ క్యారెక్టర్ చేశాడు, అద్దరగొట్టేశాడు, మామూలు కూడా కాదు. అసలు ఏమి మాట్లాడితే ఏం అర్థం కాదు జనరల్గా. అలాంటిది డైలాగులు నమిలేస్తున్నాడు అక్కడ, ఇస్తుంటే తినేస్తున్నాడు, ఇస్తుంటే తినేస్తున్నాడు. ఎక్స్ట్రాడినరీగా చేశాడు ఆ సీన్లు. సో కీప్ గోయింగ్ డియర్, ఓకేనా? క్లాప్స్ కొట్టండి మా వాడికి. రైట్, మా నైటీ వేసుకునే <laughs> నైటీ స్టార్ ఈ మాకు మా ధరణికి ఏ డ్రెస్ వేసినా నైటీలాగే కనిపిస్తుంది నాకెందుకో మరి, అది ఏంటో అర్థం అవ్వదు. తనకే ఆ స్పెషాలిటీ అనుకుంటా నాకు తెలిసి. ఇలా వచ్చి డ్రెస్ బాగుందా సార్ అంటది అనమాట. నైటీనే కదా చూపించడం ఎందుకు అనుకునేవాడిని నేను. సో అట్లా సరదాగా సరదాగా మంచి క్యారెక్టర్ చేసింది, చాలా మంచి ఫ్యూచర్ ఉంది. కాకపోతే వీళ్ళు ధరణికి స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెట్టారు. సో ఆ విధంగా కూడా అప్పుడప్పుడు వస్తున్నారు మరి, సరేనా? Okay right. So దాని తర్వాత మా శ్వేత, సర్ప్రైజ్ స్టారా? శ్వేత గురించి చెప్పాలి అంటే శ్వేత స్టిల్ ఇంకా నేర్చుకోవాల్సి ఉంది. తను కొన్ని సీన్స్లో అంటే ఎక్కువ డైలాగ్స్ ఉండే వాటిలో ఏంటంటే కొంచెం ఇంకా గట్టిగా ప్రయత్నం చేయాలి. తనకు ఇంకా ఈ ఇప్పుడు ఫస్ట్ ప్రాజెక్టే కాబట్టి వరి అవ్వాల్సిన అవసరం లేదు, మంచి భవిష్యత్తు ఉంది. సో నేను ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే శ్వేతకి తను కొంచెం బాడీ తగ్గాలి. బాడీ తగ్గకపోతే ఆంటీ ఆంటీ అంటారు. సో బాడీ తగ్గితే హీరోయిన్ అంటారు, అంతేనా? సో బాడీ తగ్గి కొంచెం స్లిమ్గా తయారై డ్రమ్ములా లేకుండా డ్రమ్ములా కాకుండా కొంచెం స్మిల్ స్లిమ్గా తయారైతే ఇంకా మంచి మంచి క్యారెక్టర్లు పడతాయని అనుకుంటున్నాను నేను. ఓకేనా? రైట్, అందరూ మాట్లాడేమా? Everything clear? ఎవరు ఎక్కడ? స్మర ఎక్కడ? ఏ స్మర వెళ్ళిపోయిందా? స్మర అని చెప్పేసి ఇంకొక చైల్డ్ ఆర్టిస్ట్ ఉంది, తను కూడా ఎక్స్ట్రాడినరీగా చేస్తుంది. తను ఏంటంటే తన స్పెషాలిటీ ఏంటంటే లొకేషన్లో ఉన్నప్పుడు చాలా సైలెంట్గా ఉంటుంది, ఎక్కడున్నదో కూడా అర్థం కాదనమాట. కానీ డైలాగ్ ఇస్తే మాత్రం చింపి చింపి వదులుతుంది. అంత మంచి ఆర్టిస్టులు, చైల్డ్ ఆర్టిస్టులు మన ఈజీ సినిమాలో ఉన్నారు. నేను గర్వంగా ఫీల్ అవుతుంటాను వీళ్ళు ఉన్నందుకు. స్మర కావచ్చు, మా శ్రీ శ్రీ నిధి, శ్రీవల్లి, జిలేబీ, మా జిలేబీ కావచ్చు, వీళ్ళందరూ ఉన్నందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతుంటాను.
శ్రీవల్లి.
చాలా మంచి ఆర్టిస్టులు అవుతారు భవిష్యత్తులో, చూస్తుండండి. చాలా చాలా మంచి ఆర్టిస్టులు, ఇప్పుడు చైల్డ్ ఆర్టిస్టులు భవిష్యత్తులో కాబోయే చాలా మంచి ఆర్టిస్టులు. ఓకేనా? So thank you so much. Ismail రాలే,
వాడు మాట్లాడుతాను.
ఆడు మాట్లాడలే. ఎస్, ఇస్మాయిల్ ఈరోజు తను బక్రీద్ అని చెప్పేసి తను వెళ్ళారు. ఇంకెవరైనా మర్చిపోయామా ఇస్మాయిల్ కాకుండా?
తేజస్.
తేజస్ కూడా ఓకే.
గోపాల్ గారిని మాట్లాడాలి. ఎస్, సో ఈరోజు మా ఇ- ఇస్మాయిల్ గురించి చెప్పాలి. ఇస్మాయిల్ స్టార్టింగ్ స్టేజ్లో పెద్దగా తను పర్ఫామ్ చేసేవాడు కాదు. సో మెల్లమెల్లగా మెల్లమెల్లగా తను ఇంప్రూవ్ చేసుకుంటూ చాలా మంచి ఆర్టిస్ట్గా తను మ్, కొన్ని సీన్లు అదరగొట్టేశాడు. చాలా చాలా బాగా చేస్తున్నాడు ఇస్మాయిల్. మంచి భవిష్యత్తు ఉంటుంది. కాకపోతే గ్యాప్లు తీసుకోకుండా రావడానికి ప్రయత్నం చేయి. సో గ్యాపులు తీసుకుంటే అంటే పెద్ద పెద్ద క్యారెక్టర్లు పడవు, జాగ్రత్త. సో ఇస్మాయిల్ కూడా మా ఫ్యామిలీ మెంబర్, తను కంటిన్యూగా వస్తూ ఉంటారు. ఈ మధ్య ఏదో చిన్న చిన్న ఇష్యూస్ వల్ల ఏవో రా- రాలేని సిచ్యువేషన్. సో ఎస్పెషల్లీ ఈ టైంలో వచ్చి ఉంటే బాగుండేది. తను పర్మిషన్ తీసుకున్నాడు, తీసుకొని తను వెళ్ళాడు అనమాట. So no problem at all. And మా గోపాల్ గారు, గోపాల్ గారు తన పర్సనల్ ఇన్సిడెంట్స్ వల్ల షూట్కి రాలేని పరిస్థితి. ఈ గుండు బాస్లో స్టార్టింగ్ స్టేజ్లో గోపాల్ గారు ఉన్నారు. సో తర్వాత అలా అలా మారిపోయి మా బొంగుస్వామి వీళ్ళందరూ వచ్చేసారు. క్యారెక్టర్లు అన్నీ దూరిపోయారనమాట. ఆ క్యారెక్టర్ ఈ క్యారెక్టర్ అనుకుంటూ వాళ్ళని తోసేసి వీళ్ళందరూ లైమ్లైట్లోకి వచ్చేసారు. సో స్టార్టింగ్ స్టేజ్లో చేసిన గోపాల్ గారు కావచ్చు, వీళ్ళందరూ చాలా చాలా మ్, చాలా చాలా బాగా చేశారు. చాలా మంచి మనుషులు. Especially I think so Gopal గారు మరలా అన్నీ కంప్లీట్ చేసుకొని మరలా ఈసీకి వస్తారని నేను అనుకుంటున్నాను, రావాలి కూడా. ఈ సందర్భంగా నేను గుర్తు చేసుకోవాల్సింది మా సాయిని అండ్ రత్నకుమార్ గారిని. వీళ్ళిద్దరూ మిస్ అయిపోతున్నారు. మరి ఎందుకు మిస్ అవుతున్నారు ఏంటనేది నాకు ఆ, కొన్ని రీజన్స్ తెలిసినా కూడా సో మేజర్ రీజన్స్ అయితే నాకు తెలియదు మరి. సో పూర్తిగా ఆ, వాళ్ళు ఈ ఊరి దగ్గరే ఉంటున్నారు, ఇక్కడ కూడా ఉండడం లేదని చెప్పేసి నాకు తెలుస్తుంది. సో మరి వీలైనంత వరకు మీరు రిటైర్డ్ అయిపోయి ఉన్నారు కాబట్టి ఫాస్ట్గా మీ వర్క్ కంప్లీట్ చేసుకుని మరలా ఈసీకి వస్తారని రావాలని కోరుకుంటున్నాను. ఓకేనా? రైట్. ఇన ఇనయతుల్లా ఇనయతుల్లా రైటర్ అంటే మన క్రేజీ సీఎంకి వచ్చారు కానీ బాక్స్ ఆఫీస్ వాళ్ళకి వచ్చారు కానీ సో దీనికి రాలేని పరిస్థితి. వైజాగ్లో ఉన్న ఇనయతుల్లా గారికి thank you so much. Script అందించారు, అవును స్క్రిప్ట్ అందించారు. కానీ ఇక్కడ మా రైటర్స్ డామినేషన్ ఎక్కువైపోయింది. సో ఆ డామినేషన్ ఎక్కువైపోవడంతో ఆన్ స్పాట్ డైలాగ్స్ ఎక్కువ తీసుకుంటూ చేసుకుంటూ వచ్చాం. కొన్ని ఆ, ఆ, సాయినాథ్ అని చెప్పేసి రైటరు, ఇనయతుల్లా గారు ఇద్దరు ఫస్ట్ బేసిక్ వర్స్ ఇచ్చి వర్షన్స్ ఇచ్చింది వాళ్ళే. అక్కడి నుంచే గుండు బాస్ పుట్టింది. సో సాయినాథ్ మేజర్ వర్షన్ తను ఇచ్చారనమాట. తర్వాత ఇనయతుల్లా గారు ఒక వర్షన్ ఇచ్చారు. వీళ్ళిద్దరూ టూ వర్షన్స్ తీసుకొనేసి నేను షూట్కి రావడం జరిగింది. సో దాని తర్వాత వాళ్ళు మైమరిపిస్తూ మీరందరూ దూరిపోయారనమాట. సో నాకు ఆన్ స్పాట్ ఇంప్రూవేషన్ అవసరం కాబట్టి నేను ఆన్ స్పాట్ ఇంప్రూవేషన్ చేసుకుంటూ ఆ మేజర్ క్యారెక్టరేషన్ దెబ్బతినకుండా జాగ్రత్త జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటూ గుండు బాస్ షూట్ని కంప్లీట్ చేయడం జరిగింది. ఓకేనా? ఇంకేమైనా మర్చిపోయామా?
సో తేజేష్ తేజేష్ వచ్చేసి మన లాస్ట్ సీన్లో చేశారు.
తేజస్ అన్న.
లాస్ట్ ఎండింగ్ సీన్లో కాంతారా ఎపిసోడ్లోనూ ఇవన్నీ చేస్తున్నారు. చాలా మంచి ఆర్టిస్టు. కాకపోతే వాళ్ళు పెద్ద పెద్ద సినిమాలు చేస్తున్నారు. పెద్ద పెద్ద సినిమాలు చేస్తూ చిన్న క్యారెక్టర్స్ చేయడమా లేకపోతే ఈసీకి వచ్చి పెద్ద క్యారెక్టర్లు చేయడం అనేది ఆ, చూసుకోవాలి మరి. So anyhow already camera sense ఉండి ప్రొడక్షన్ మీద వాళ్ళకు అవగాహన ఉండి వస్తున్న వాళ్ళు మన ఈసీకి చాలామంది వస్తూ ఉన్నారు. వాళ్ళు అప్పుడప్పుడు వచ్చి వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకుంటూ మంచి క్యారెక్టర్స్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. సో మేబీ మా ఉమా మహేష్ కావచ్చు, సీనియర్ ఆర్టిస్టులు ఇక్కడ వాళ్ళు ఈ ప్రాజెక్ట్కి రాలేని పరిస్థితి. ఉమా మహేష్ అండ్ రాజమండ్రి నుంచి ప్రకాష్ వీళ్ళకి ఖచ్చితంగా మంచి క్యారెక్టర్లు ఫర్దర్ ప్రాజెక్టులో ఇవ్వడానికి ప్లాన్ చేస్తాను. ఈ దీంట్లో ఏంటంటే సో లిమిటెడ్ సోర్స్ ఉండడం వల్ల దీంట్లో ఇవ్వలేని పరిస్థితి, దయచేసి అర్థం చేసుకోండి. అండ్ ఖచ్చితంగా నగేష్ అన్న ఫ్యామిలీ లొకేషన్స్ టోటల్గా మనకు బండ్లా కావచ్చు, గుండుబాస్ కావచ్చు, పటాన్చెరు ఏరియాలో తను పూర్తిగా సపోర్ట్ చేస్తూ చాలా మంచి బ్లాక్స్ని ప్రిపేర్ చేయడం మీరు చూసుంటారు. చెరువు దగ్గర సీన్లు అవి చేస్తున్నాం కదా, అవంతా నగేష్ గారు సపోర్ట్ చేయడం వల్లే చేసాము అవన్నీ. సో ఈవెన్ బండ్లా కూడా కొన్ని సీన్స్, కొన్ని హైలైట్ సీన్స్ అటు చేయడానికి ప్లాన్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాము. సో అన్నీ ప్లాన్ చేసుకునేసి బండ్లాని గుండు బాస్ కంటే వేరే లెవెల్లో తీసుకెళ్లాలనేది ప్లానింగ్ అనమాట. అఫ్కోర్స్ ఈ కంటెంట్ వేరే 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 కంటెంట్ అనుకోండి, గుండు బాస్ కంటెంట్ వేరు, బండ్లా కంటెంట్ వేరు అది. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో, బండ్లా పాయింట్ ఆఫ్ వ్యూలో బండ్లా రేంజ్ వేరే ఉంటుంది. సో అవన్నీ ప్లాన్ చేసుకుంటూ వెళ్తాం. So thank you so much. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. So thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.